Hello parents, loose motion అయిన తర్వాత చాలామంది పిల్లల్లో బరువు తగ్గిపోవడం లేదా అప్పటి నుంచి బరువు ఇంకా పెరగడం అనేది జరగదు. సో ఇలా ఎందుకు జరుగుతుంటుంది? So most of the times loose motions అవుతున్నప్పుడు లేదా దాని తర్వాత పిల్లలకు అరగదేమో అని చెప్పి చాలామంది ఫుడ్ని ఆపేయడం లేదా పల్చగా ఇవ్వడం లాంటివి చేస్తుంటారు. యూజువల్గా లూజ్ మోషన్ అయ్యే టైంలో ఆల్రెడీ ఇన్ఫెక్షన్ వల్ల వాళ్ళకు టేస్ట్ సరిగా ఉండిపోవడం, వాంతింగ్ వల్ల వాళ్ళు తీసుకునే ఫుడ్ చాలా తక్కువ, అండ్ ఇన్ఫెక్షన్ వల్ల బాడీకి కావాల్సిన ఎనర్జీ రిక్వైర్మెంట్స్ ఎక్కువ, అండ్ తీసుకున్న ఫుడ్లో కూడా చాలా తక్కువగానే అబ్జార్ప్షన్ అవుతుంది బ్లడ్లో. సో దీనివల్ల ఈ పిల్లలు మాల్ న్యూట్రిషన్ అంటే పోషకాహార లోపంలోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని లూజ్ మోషన్స్ అయ్యే టైంలో మనం చాలా సాధ్యమైనంత ఎక్కువ ఎనర్జీ ఇవ్వడానికి ట్రై చేయాలి. ఎందుకంటే మనం ఇచ్చే ఫుడ్లో కార్బోహైడ్రేట్స్ అయినా ఫ్యాట్, ప్రోటీన్స్ అయినా చాలా తక్కువగానే అబ్జార్బ్ అవుతాయి. సో అందుకని మనం ఇచ్చే ఫుడ్ క్వాంటిటీ అనేది కొద్దిగా ఎక్కువగా ఉండాలి. ఎవరికైతే సఫిషియెంట్గా అంటే వాళ్ళ బాడీ రిక్వైర్మెంట్స్కి అవసరమైన పోషకాలని లూజ్ మోషన్స్ అయ్యే టైంలో అండ్ లూజ్ మోషన్స్ ఇంప్రూవ్ అయ్యే తగ్గిన తర్వాత కూడా అందిస్తామో సో వాళ్ళ గ్రోత్ కూడా కంటిన్యూ అవుతూ ఉంటుంది. ప్లస్ ఆ ఇన్ఫెక్షన్ వల్ల పేగుల్లో జరిగిన డ్యామేజ్ అనేది తొందరగా రికవర్ అయ్యే ఛాన్స్ ఉంది. బట్ ఎవరిదైతే ఇలా ఫుడ్ అనేది ఆపేస్తారో వాళ్ళు లూజ్ మోషన్స్ నుంచి రికవర్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. అంటే ఎక్కువ రోజులు లూజ్ మోషన్స్ కంటిన్యూ అవుతుంటాయి అండ్ వాళ్ళు వెయిట్ కూడా తగ్గిపోతారు. అండ్ దాన్ని రికవర్ అయిన తర్వాత కూడా వెయిట్ గెయిన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఓకేనా? సో అందుకని మోషన్స్ జరిగేటప్పుడు కొంచెం డీహైడ్రేషన్ దాటి మంచి హైడ్రేషన్ ఇంప్రూవ్ అయిన తర్వాత వెంటనే బ్రెస్ట్ ఫీడ్ కంటిన్యూ చేయడం అండ్ డాక్టర్ సలహా మేరకు వాళ్ళకి ఫుడ్ తొందరగా స్టార్ట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి లూజ్ మోషన్స్ అయ్యే టైంలో అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you.